ఇంకా ఈ రోజు అయితే రుబ్బురోలోనైతే పచ్చడి చేసేద్దామని డిసైడ్ అయ్యాను. మేమైతే రుబ్బురోలే అంటామన్నమాట. ఇంకా వెతకం వెతకంగా పది దొండకాయలు దొరికాయి. పదే దొరికాయి కానీ చెప్పి మానలేం కదా. దాంట్లో కొన్ని టమోటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. పచ్చడి లేనిదే ముద్ద అనేది దిగదనమాట. చూసారా, ఇక్కడైతే నేనైతే పండు పండు మిరపకాయలు, అలానే రెండు టమోటాలు, అలానే రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్న దొండకాయలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా రెండు రెండు దొండకాయల్లోనైతే మనమైతే లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటేనే మంచిగా మగ్గుతుంది అనమాట. ఇంకా లాస్ట్లో అయితే కరివేపాకు అనమాట. కరివేపాకు అయితే ఇట్లా యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే ప్రిపేర్గా మొత్తం వేగిపోతాయి చక్కగా కడుక్కున్న రుబ్బురోల్లోనైతే ఇట్లా అయితే పెట్టేసి చక్కగా సాంగ్ డూయట్ చేస్తా మనమైతే రుబ్బుకుంటే అయితే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట.
ఇంకంతే. ఇంకా కొద్దిగా చింతపండు అలానే ఉల్లిగడ్డలు అనేది ఒక్కొక్కటిగా పెట్టేసి మనమైతే మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు అనేది పెద్ద పెద్దగానే ఉండాలండి, అలాగే టేస్ట్ బాగుంటుంది.
ఇంకా అంతే, మొత్తం రుబ్బుకున్న తర్వాత అయితే లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర అనేది లైట్గా ఇట్లా అయితే కలిపేసుకోవాలన్నమాట. పచ్చి కొత్తిమీర అనమాట నేను తీసుకున్నది.
ఇంకేంటి, రుబ్బుకుంటా ఖాళీగా ఉంటామా ఏంటి, ఒక్కొక్కటి అయితే కొద్ది కొద్దిగా తీసుకొని అయితే మనమైతే నాకేస్తామన్నమాట. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. ఇంకేంటి, లాస్ట్లో అయితే ఇంకా ఉల్లిపాయ ముక్కలను అయితే ఇట్లా పెద్ద పెద్దగా ఉంచేసుకున్నాను నేనైతే, తినడానికి బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ ముక్కలోనైతే ఇట్లా అయితే పచ్చడి అంటించుకొని నాకితే సూపర్ ఉందన్నమాట. ఇంకా వేడి వేడి అన్నంలోనైతే ఇట్లా అయితే పచ్చడి పెట్టేసుకొని ఒక్కొక్క ఉల్లిపాయ ముక్కనైతే యాడ్ చేసుకుని తింటే అద్భుతంగా ఉంది. అలానే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.